Pawan Kalyan గారు ఏది పట్టించుకోలేదు చూడరు. ఆయనకి ప్రతి నియోజకవర్గం నుంచి కూడా జనసేన పార్టీలో ఎన్ని వర్గాలు ఉన్నాయి, ఎంతమంది నాయకులు కొట్టుకుంటున్నారు, పార్టీని ఏ విధంగా పాడు చేస్తున్నారు, పార్టీని ఏ విధంగా భ్రష్టు పట్టిస్తున్నారు, పార్టీని ఏ విధంగా డెవలప్ చేస్తున్నారు, ఏ ఏ నాయకుడు ఏమేం చేస్తున్నాడో ప్రతిదీ Pawan Kalyan గారికి వివరాలు ఉన్నాయి, వెళ్తుంటాయి. అది ఆయన యొక్క నెట్వర్క్. అది ఇలా నీచులకి ఏం తెలుస్తుంది? రే నీకు ఇంత కూడా కృతజ్ఞత లేదురా. మొన్న ఈ మధ్యనే కదరా ప్రధానమంత్రి గారి అంత వ్యక్తి దగ్గరికి వెళ్ళి సాలువా కప్పి JanaSena Party తరఫున ఆహ్వానించే స్థాయికి నీకు Pawan Kalyan గారు ఇచ్చారు కదా, నీకు మర్చిపోయావా? అసలు ప్రధానమంత్రి గారిని కలవాలంటే నువ్వు కలవగలవా? నీకు ఆ కెపాసిటీ ఉందా? మరి అటువంటి ప్రధానమంత్రి గారిని కలిసే అవకాశం Pawan Kalyan గారు ఇచ్చారు. పైగా ఆయనకి నువ్వు పార్టీ తరఫున ఆహ్వానించే అవకాశం వచ్చింది నీకు. అంత గొప్ప అవకాశం ఇస్తే అంతే. కొంతమంది అవకాశాలు ఇస్తే దాన్ని అల్లుకొని పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు, కానీ ఇలా నీచంగా దిగజారిపోరు. పోతిన మహేష్.